కువైట్లో ప్రతి శుక్రవారము సేమ్ సేమ్ మన ఇండియా లాగా కోళ్ళు కోసుకుంటారు, అసలు మటన్ చికెన్ తెచ్చుకుంటారు. మరి ఈరోజు మా భార్య చికెన్ తీసుకురామని చెప్పింది. కోడి, పెద్ద కోడి. పెద్ద కోడి అంటే మన ఇంటికాడ లింగాపురం కోడి అంటారు. ఇది వచ్చేసి మూడు కేజీల నుంచి ఎనిమిది కేజీల వరకు పడుతుంది వెయిట్. ఇంకొక రకం కోడి వచ్చేసి కేజీ నుంచి రెండున్నర కేజీ పడుతుంది. ఇంకొక రకం కోడి వచ్చేసి ముక్కాలు కేజీ కన్నా ఎక్కువ పడదు. మూడు రకాల కోళ్ళు ఉంటాయి ఆడ. ఈ మూడు రకాల కోళ్ళల్లో వచ్చేసి పెద్ద కోడి నేనైతే ఎన్నిక చేసుకున్నాను. మరి కోడిగుడ్లు కూడా ఇక్కడనే డజన్ ప్రకారం ఇంతని చెప్పి అమ్ముతారు, అలాగే సపరేట్గా కూడా అమ్ముతారు. మరి తీసుకుపోయి ఇంటికి తీసుకుపోయి దాన్ని బాగా కాల్చి నీట్గా దోర దోరగా బంగారు కలర్ వచ్చేదాకా కాల్చేసి దాన్ని బాగా బాగా నీళ్ళు వేసి బాగా కడిగి శుభ్రపరిచి నీట్గా ఈ కోడిని తర్వాత వచ్చేసి దాన్ని కొంచెం కొంచెం బాగా నీట్గా కట్ చేసి చికెన్ పీసులు దగ్గర పక్కకి తీసి చిన్న చిన్నవిలాగా మన ఇండియాలాగా ముక్కల్లాగా ముక్కలు ముక్కలుగా కొట్టేసి నీట్గా మరి దీన్ని వండడం జరుగుతుంది. మరి వండడం జరిగిన తర్వాత తూకం వేస్తే మూడు కిలోలు అక్షరాల మూడు కిలోలు మాంసం వచ్చేసింది. మామూలుగా తీసుకోవడం నేను నాలుగున్నర కిలోలు ఐదు కిలోలు చెప్పినాడు అతను, జ్ఞాపకం అయితే లేదు. మరి చికెన్ కొంచెం చేసుకున్నాము ఈరోజు, కొంచెం ఏదో ఎగబెట్టుకున్నాము ఈరోజు కొంచెం చేసుకుని అలాగే సంగటికి వెళ్ళుకొని హాట్ హాట్గా అప్పుడప్పుడు నాటుకోడి చికెన్ను సంగటికి సూపర్గా మజా కుదిరింది. లాస్ట్లో మా భార్య కొంచెము ఈ కొత్తిమీర కొంచెం వేస్తే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో కొత్తిమీర వేసింది దింపే ముందు చికెను. దానికి మరింత టేస్ట్ వచ్చింది. నిజంగానే చాలా ఇంటికాడ సేమ్ మన ఇంటికాడ తిన్నట్టే ఉందనుకో, ఇండియాలో తిన్నట్టే. నాటుకోడి చికెన్ సంగటి అంటే నోట్లో నీళ్ళు ఎవరికైనా ఊరుతాయి. ఈరోజు కూడా మేము కూడా మరి ఒక ఆ కోడి వచ్చేసి ఒక పూట కాదు, మరి మూడు పూటలు నాలుగు పూటలు వచ్చింది మాకు అది మాంసము. ప్రస్తుతానికి ఒక కిలో మీద చేసాము. ఈ కిలో వచ్చేసి మేము ముగ్గురం కూర్చొని మరి కిలో అయితే తిన్నాము. అయినా కూడా కూర మిగిలింది ఈరోజు. తర్వాత మనం మళ్ళీ పొద్దున సాయంత్రం రెండు పూటలకు కూడా వచ్చింది అదే కూరే. ఇంకా రెండు రోజులు ఇంకా చేసుకునేందుకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని నిల్వ పెట్టుకుంటాము. మరి నిల్వ పెట్టుకుని కట్ చేసిన ముక్కలు మళ్ళీ ఆ రోజు వచ్చిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మరుసటి రోజు మళ్ళీ కూడా చేసుకొని తింటా. ఇలాగ మేమే కాదు, మన ఇండియన్ ఫ్యామిలీలు అందరూ బయట ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ దుబ్బకోడి తెచ్చుకుంటారు. ఎందుకంటే మన నాటుకోడిలాగా ఉంటుంది టేస్టు. చూడండి, ఈ టేస్ట్ అంటే సేమ్ మన నాటుకోడి ఇంటికాడ తింటే అట్టే ఉంటుంది. మిగతా కోళ్ళు అయితే ఆ విధంగా ఉండవు. మిగతా కోళ్ళు తినే కోళ్ళు అవి వేరే విధంగా ఉంటాయి. అది ఒక బయలరు. ఇది అయితే లింగాపురం కోళ్ళు బాగా గట్టిగా నాటుకోళ్ళలాగా ఉంటాయి కాబట్టి పులుసు కూడా సేమ్ సేమ్ ఆ సంగటికి ఆ పులుసుకు చాలా బాగా మధురంగా సూపర్గా ఉంటుంది అనుకోండి. మరి ఎవరైనా కానీ మా వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ సింబల్ నొక్కాల్సిందిగా కోరుకుంటున్నాను.